mokshagna movie కోసం అయితే అందరు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి mokshagna movie ఎప్పుడు రాబోతూ ఉంది అండ్ దీని అప్డేట్స్ ఏంటి, దీనిపైన అయితే నారా రోహిత్ గారు కూడా స్పందించడం అయితే జరిగింది. ఇంతకీ ఏం స్పందించారనే వివరాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
mokshagna movie అప్డేట్స్ ఏంటి అండ్ దీనిపైన నారా రోహిత్ గారు ఎలా స్పందించారు, ఏమని స్పందించారు?
mokshagna movie కోసం వాస్తవానికి నందమూరి ఫ్యాన్స్ అంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఆయనకి ఆల్రెడీ 30 ఇయర్స్ ఎన్నో వచ్చేసే అంటున్నారు. ఇప్పటికే లేట్ అయింది. ఒక 24-25 ఇయర్స్కి వచ్చేసరికి ఎంట్రీ ఇవ్వాల్సిన మోక్షజ్ఞ అంటే almost all corona time, corona వల్ల కూడా డిలే అయిందని కొంత, సరైన కథ దొరకగాని కొంత, అన్ని రకాలుగా ఎలివేట్ చేసేలాగా. అంటే ఇప్పుడు గతంలో హీరోలు ఎంట్రీ మూవీస్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉండేవి. ఎట్లా అంటే వాడు డ్యాన్స్ చేస్తాడు, ఫైట్స్ చేస్తాడు, కత్తి యుద్ధాలు, కర్ర యుద్ధాలు, అలాగే హార్స్ రైడింగ్ అన్నీ ప్రూవ్ చేయగలడు అన్నట్టుగా చూపించేవారు. ఎస్పెషల్లీ అందులో రాఘవేంద్రరావు గారు సిద్ధహస్తుడు. సో ఇప్పుడు మోక్షజ్ఞ కూడా అంటే నందమూరి వారసుడు, నటసింహం వారసుడు, నెపోకిడ్, పైపెచ్చు మహానుభావుడు నందమూరి తారక రామారావు గారి మనవడు. అంటే ఎన్టీఆర్ గారు ఒక ప్లాట్ఫామ్ ఎస్టాబ్లిష్ చేసి వెళ్ళిపోయినప్పటికీ ఆ కొనసాగింపు అనేది బాలయ్య గారే చేశారు. ఇండస్ట్రీ చాలామంది కొడుకులు కూడా మధ్య మధ్యలో హరికృష్ణ గారు లాంటి వాళ్ళు నటించిన ఆ లెగసీ మెయింటైన్ చేసింది మాత్రం బాలయ్య గారే.
ఓకే.
సో బాలయ్య గారు తనయుడిగా వచ్చేసరికి ఆయనకి ఇంకా రెస్పాన్సిబిలిటీ ఎక్కువైపోతుంది. ఎన్టీఆర్ గారు మనవడు, ఇంకోవైపు బాలయ్య గారు తనయుడు, మరోవైపు అన్న జూనియర్ ఎన్టీఆర్ ఒక పక్క ఇండస్ట్రీలో సూపర్ స్టార్ అయిపోయారు. ఇక్కడ రకరకాలుగా ఉంటుంది కదా. సో దీంట్లో ఏ ఒక్కదానికి తగ్గకుండా జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్ళాలి. పైగా మన వాళ్ళు ప్రతిదీ కూడా కంపారిజన్ చేస్తారు. ఎన్టీఆర్ డ్యాన్స్ బాగా చేస్తున్నాడు, ఈయన ఏంటి ఇలా చేస్తున్నాడు, లేదా బాలయ్య గారు డైలాగ్ సూపర్గా చెప్తారు, ఈయన ఏంటి ఇలా చేస్తున్నాడు, బాలయ్య గారు ఫైట్స్ ఇంకా సూపర్గా ఉంటాయి, యాక్షన్ సన్నివేశాలు ఈయన అలా కంపేర్ చేసేస్తారు. కంపేర్ చేయడానికి లేదు, ఎందుకంటే ఆ స్ట్రగుల్ ప్రతి ఒక్కరు పడ్డారు. మహేష్ బాబు గారు పడ్డారు, బన్నీ గారు పడ్డారు, తర్వాత రామ్ చరణ్ గారు కూడా చిరంజీవి వేసాడు కానీ చిరంజీవి గారు అంత కాదులే అన్నట్టు అన్నారు. బట్ ఆయన ప్రూవ్ చేసుకున్నాడు మగధీర నుంచే. సో ఇది ఎక్స్ట్రా పెయిన్ ఉంటుంది, నెపోకిడ్ అనేస్తారు కానీ. సో అట్లాంటి మోక్షజ్ఞకి మొన్న ఆయన ఎవరు హనుమాన్ దర్శకుడితోని అనుకున్నారు సినిమా, మళ్ళీ ఎందుకో ఆగిపోయింది అది కూడా. తర్వాత రకరకాలుగా ఇంకో దర్శకుడు మారారు, లేదంటే దర్శకుడు ఎవరు సెట్ అవ్వకపోతే బాలయ్య గారే డైరెక్ట్ చేసేయడానికి కూడా సిద్ధపడ్డారు. అయితే రీసెంట్గా మన నారా రోహిత్ గారు సినిమా ఒకటి సుందరాకాండ ఏదో రాబోతుంది. ఆ సినిమాకి సంబంధించిన చిట్ చాట్లోనో లేదా ప్రమోషన్స్లో భాగంగానో మీడియా మిత్రుడు అడిగిన ప్రశ్నకి ఆయన కొద్ది స్పందించాడు. లేదు, నాకు బాగా అనుబంధం కూడా ఉంది మోక్షజ్ఞతో, కేవలం సినిమాల మీద ఇంట్రెస్ట్ కొద్దీ సినిమాలు ఎలాగైనా చేయాలనే తపన కొద్దే తనకు తాను మౌల్డ్ చేసుకున్నాడు, చేంజ్ అయ్యాడు. రీసెంట్గా ఏదో మ్యారేజ్ ఫంక్షన్ కూడా అటెండ్ అయ్యాడు అనమాట. సో ఒక్కసారి కెమెరాస్ అన్నీ కూడా మోక్షజ్ఞ వైపే టర్న్ అయ్యాయి. ఎందుకంటే ఒక సూపర్ స్టార్ కొడుకు ఇంకొక సూపర్ స్టార్ నటరత్న విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు ఎన్టీఆర్ గారు మనవడు అంటే ఆ ఇది ఉంటుంది, ఆ వైబు. సో అందుకు ఇంకాస్త జాగ్రత్తగా ఉండాలి, బయటకు వచ్చినా కూడా ఎక్స్ట్రా లేకుండా పద్ధతిగా ఉండాలి. దట్టు పద్ధతులకి ఎథిక్స్కి పెట్టింది పేరు బాలయ్య గారు. ఆయన టైం పంక్చువాలిటీ అన్నీ డిఫరెంట్గా ఆలోచిస్తారు. సో అలాగా చాలా బాగా మౌల్డ్ చేసుకున్నారు. ఎందుకు తను అంతగా నారా రోహిత్కి కూడా కనెక్ట్ అయ్యారంటే, లోకేష్ గారికి స్వయాన బావమరిది మోక్షజ్ఞ, బాలయ్య గారు అల్లుడు కాబట్టి. లోకేష్ గారికి స్వయాన సొంత చిన్నాన్న కొడుకు రోహిత్, నారా రోహిత్ గారు. సో వీళ్ళకి ఆ చిన్నప్పటి నుంచి కూడా ఆ ఫ్రెండ్లీ ఇది ఆ ర్యాపో ఉంది అన్నమాట. సో ఈవెన్ మోక్షజ్ఞతో కూడా సినిమాలో గెస్ట్ అపియరెన్స్గా చేయడానికో, లేదంటే ఈయన ప్రొడ్యూస్ చేసే సినిమాకి మోక్షజ్ఞ యాక్ట్ చేయడానికో సంథింగ్ రకరకాలుగా ఉంది. ఎందుకంటే నారా రోహిత్ గారికి కూడా ఒక ప్రొడక్షన్ ఉంది, అరణ్ అని. అంటే యాక్చువల్గా అయితే అరణ్ ఎలా వచ్చిందంటే NARA Nara, అది తిరగేస్తే అరణ్. మీరు అబ్జర్వ్ చేయండి, NARA కదా, తిరగేస్తే అరణ్ ఉన్నది.
అవును.
అరణ్ ప్రొడక్షన్స్ రోహిత్ గారిదే. అఫ్ కోర్స్ బ్యాక్ బోన్లో ఖచ్చితంగా లోకేష్ గారి సపోర్ట్ ఉంటుంది. ఎందుకంటే రోహిత్ గారు ఆయన ఫారిన్ కంట్రీస్లోకి వెళ్ళి చదువుకున్నా కూడా, ఫర్దర్గా సినిమాలు చేయాలన్నా కూడా ప్రతిదీ కూడా లోకేష్ గారి గైడెన్స్తో, ఆయన ఇన్స్ట్రక్షన్స్తోనే ముందుకెళ్తుంటాడు అనమాట. ఎందుకంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారి ఫ్యామిలీ అనేసరికి అందరి కళ్ళు వాళ్ళ మీద ఉంటుంది. ఎవరేం మిస్టేక్ చేసినా ముఖ్యమంత్రి తమ్ముడు కొడుకు ఇలా చేశాడు, ముఖ్యమంత్రి తమ్ముడు ఇలా చేశాడు, ముఖ్యమంత్రి వేలు విడిచిన మేనమామ కొడుకు కొడుకు ఇలా, ఏవో ఆ రిలేషన్స్ కలిపేసి రెడీగా మీడియా వాళ్ళు ఉంటారు కదా కొంతమంది, పచ్చ మీడియా.
అవును.
ఈ పచ్చ మీడియా వాళ్ళు రెడీగా ఉంటారు కాబట్టి ఆ విధంగా ప్రోపగాండా చేయడానికి ఛాన్స్ ఇవ్వకుండా ఉండడం కోసం యాక్చువల్గా వాళ్ళు ఎక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, మిగతా వాళ్ళలాగా ఎక్కడ పార్టీల్లో కనబడడం కానీ, పబ్బులకు వెళ్ళడం కానీ, ఎక్కడైనా ఇష్యూలో దొరికారని కానీ మీకు ఎక్కడా కనబడదు, అంత జాగ్రత్తగా ఉంటారు. సో ఇలాంటి సందర్భాల్లో ఆ ర్యాపో ఉంటుంది కాబట్టి మోక్షజ్ఞ కూడా సరైన లవ్ స్టోరీ కోసమే చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు యంగ్ జనరేషన్ ఉన్నాడు కాబట్టి ఇప్పుడే లవ్ స్టోరీలు చేయగలడు, తర్వాత తర్వాత చేయలేడు. తర్వాత ఇంకోటి, స్టార్టింగ్ మన తెలుగు ప్రేక్షకులకి కానీ జనరల్గా ప్రేక్షకుల మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, మొదట ఒకటే ఎవడైనా మాస్గా చేశాడు అనుకోండి ఇంకా అది మాసే, లేదు క్లాస్గా చేసాడు అనుకోండి ఇంకా క్లాసే అన్నట్టు ఉంటుంది. సో అన్ని రకాలుగా చేయాలి నటుడు అనేవాడు. ఇప్పుడిప్పుడు మనకి ఆ మల్టీ స్టార్ కల్చర్ కూడా వస్తుంది కాబట్టి అన్ని రకాలుగా చేయాలి. But starting movie love story with mass యాక్షన్తో ఉంటే బాగుంటుంది అనేది మోక్షజ్ఞ యొక్క ఉద్దేశం. మేబీ దానికి బాలయ్య గారు కూడా పచ్చ జెండా ఊపాలి, ఊపితే బాగుండొచ్చు. బట్ కథ అంత కథనం రెడీ అవుతుంది అంటున్నారు ఒకవైపు, ఇంకోవైపు రోహిత్ కూడా ఇండైరెక్ట్గా చెప్పారు స్టోరీ ఒకటి ఫైనలైజ్ అయ్యేలా ఉంది, అది ఇయర్ ఎండింగ్ కల్లా ఖచ్చితంగా ఫినిష్ చేయాలనుకుంటున్నారని.
మరోవైపు నారా రోహిత్ కూడా బాలయ్య గారితో కలిసి సినిమాలు చేయాల్సిన అవకాశం వచ్చింది కానీ అవ్వలేదంట లెజెండ్ టైంలో. ఆ తర్వాత ఎలక్షన్స్ ఏవో హడావిడి అయిపోవడం, సరిగ్గా ఇది అయిపోవడం వల్ల ఇది, లేదంటే బాలయ్య గారి సినిమాలో గెస్ట్ అపీరెన్స్గా చేయాల్సింది మల్టీ స్టార్గా కూడా చేయాల్సి ఉంది అంట నారా రోహిత్.
ఓకే.
యాక్చువల్లీ నారా రోహిత్ గారికి ప్లస్ పాయింట్ ఏంటంటే వాయిస్ చాలా బేస్ మంచి వాయిస్ అండ్ మోర్ ఓవర్ మంచి మాడ్యులేషన్ కూడా చాలా బాగుంటుంది. దాన్ని ఏమంటారు, స్పష్టత, వాయిస్లో స్పష్టత కూడా చాలా బాగుంటుంది మీరు అబ్జర్వ్ చేస్తే.
ఓకే.
సో అట్లా ఆయన కూడా చక్కగా తెలుగులో బాగా మాట్లాడతాడు కాబట్టి బాలయ్య గారికి కాంబినేషన్గా ఒక మల్టీ స్టారర్ అనుకున్నారంట, బట్ అవ్వలేదు. గెస్ట్ అపీరెన్స్ అంటే క్యామియో అపీరెన్స్ కూడా అనుకున్నారు, అది అవ్వలేదు. చూడాలి మరి మోక్షజ్ఞ సినిమాలో అయినా నారా రోహిత్ స్పెషల్ గెస్ట్గా వస్తారేమో చూడాలి. దాని ప్రకారం ఆ సందర్భంలో ప్రస్తావించిన మాట ఇది. బట్ అందరూ వెయిట్ చేస్తున్నారు మరి మోక్షజ్ఞకి ఏంటో మరి ముహూర్త బలం సరిగ్గా లేదో లేదంటే కలిసి రావట్లేదో తెలియదు కానీ, ఎందుకంటే వాళ్ళు తలుచుకుంటే ఎంతసేపు చెప్పండి, బాలయ్య గారి ఫ్యామిలీ, నందమూరి ఫ్యామిలీ అంటే మరి ఎందుకు డిలే అవుతుంది అనేది పూర్తి కారణాలు అయితే బయటికి రావట్లేదు.
అవును. అదే.
చూద్దాం.
Thank you sir.